అప్పులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆ పార్టీ వినియోగించుకున్న బ్రహ్మ పదార్థం. అధికారంలోకి రావడానికి నాడు కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధి కోసం చేసిన అప్పుల గురించి గాయిగాయి చేసిన కాంగ్రెస్ పార్టీ నేడు అంతకు మించి అప్పులు చేస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఒకవేళ ఇదే తీరుగా కాంగ్రెస్ పాలన కొనసాగిస్తే కాంగ్రెస్ చేసే అప్పులు ముప్పై లక్షల కోట్లు దాటుతాయి. అప్పులైతే చేస్తున్నారు, కానీ హామీల ముచ్చట ఏమైంది? లబ్ధిదారులు ఎంతమంది? అభివృద్ధి పనులు ఎన్ని జరిగాయి? వేల కోట్ల రూపాయల ప్రభుత్వ అప్పు ప్రజలకు చేరకుండా తింటున్న బకాసురులు ఎవరు? కేసీఆర్ ప్రభుత్వం అప్పు చేసి ఉత్పాదకతను పెంచింది. ఇంటింటికి చేరిన తాగునీరు, నూతన వ్యవసాయ సదుపాయాలు, పెరిగిన ధాన్యం ఉత్పత్తి, పెరిగిన గోదాముల సామర్థ్యం, కొత్తగా నిర్మించిన మెడికల్ కాలేజీలు, పన్నెండు వందల గురుకులాలు, నూతన కలెక్టరేట్లు, సంక్షేమ పథకాలకు నిధులు, నూతనంగా భర్తీ చేసిన లక్ష అరవై వేల ఉద్యోగుల జీత భత్యాలు, పచ్చదనాన్ని పెంపొందించడానికి హరితహారం, గ్రామాల్లో శ్మశాన వాటికలు, ప్రకృతి వనాలు, రైతు వేదికలు, ట్రాక్టర్లు, సీసీ రోడ్లు, రైతులకు అందిన ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్తు, రైతు బంధు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. పథకం ఏదైనా ప్రతిఫలం ప్రజలకు చేరింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఈ ముప్పై వేల కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్ము ఎవరి జేబులోకి పోయింది? నాడు గాయి గాయి చేసిన కాంగ్రెస్ నాయకులకు కానీ సూడో మేధావులకు కానీ ఈ ముప్పై వేల కోట్ల అప్పుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్ముందా?